Siddipet జిల్లా koheda మండలంలో శ్రీ ప్రతాపరుద్ర singarayajathara వైభవంగా జరుగుతుంది. ప్రతి ఏటా పుష్య బహుళ అమావాస్య రోజున ఒక్కరోజే singarayajathara జరగడం విశేషం. సింగరయ్య గుట్టల్లో వెలిసిన నరసింహస్వామి కొలిచిన వారి కోరికలు తీర్చే కొంగు బంగారంగా ప్రతీతి చెందారు. ప్రతి ఏటా మాఘ శుద్ధ అమావాస్య రోజున సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఈ జాతర జరుగుతుంది. koheda మండలంలోని బస్వాపూర్, కోహెరెల్ల, గుండారెడ్డిపల్లి, తంగెలపల్లి గ్రామాల మధ్యన ఉన్న గుట్టల సొరికలో వెలిసిన నరసింహస్వామిని దర్శించుకోవడానికి ఇరుకైన దారి గుండా వేల సంఖ్యలో భక్తులు కాలినడకన వెళ్తారు. కాకతీయుల కాలంలో సింగరయ్య అనే వాస్తుశిల్పి ప్రాజెక్టు నిర్మాణం కోసం వచ్చి ఇక్కడి ప్రకృతి అందాలకు పులకించి ఇక్కడే ఉండిపోయాడని, అప్పటి నుండి అతని పేరిట ఈ జాతర జరుగుతుందని చరిత్రకారులు చెబుతారు. కొండ చర్యలు, చెట్ల వేర్ల నుండి జాలువారే మోయతుమ్మెద వాగు నీరు ఔషధ నీరుగా ప్రసిద్ధిగాంచిన సింగరాయ గుండంలో స్నానం చేస్తే పాపాలు హరించుకుపోవడమే కాక చర్మ వ్యాధులు నశిస్తాయని భక్తుల నమ్మకం. ఇక్కడి నీటితో వంటలు చేసుకొని సహపంక్తి భోజనాలు చేస్తారు. చిక్కుడుకాయ శాకాహారంతో వండిన వంటలు రుచిగా ఉండడమే కాక దివ్య ఔషధంగా పనిచేస్తాయని భక్తుల నమ్మకం. ప్రతి ఏటా కుటుంబ సమేతంగా జాతరకు వచ్చి ప్రకృతి అందాల మధ్య ఉల్లాసంగా గడిపి వెళ్తుంటారు. సింగరాయ జాతరకు వచ్చే భక్తుల సౌకర్యార్థం జాతరకు నిర్వాహకులు, పోలీసులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కరీంనగర్, వరంగల్, సిద్దిపేట, హైదరాబాద్, మెదక్, రంగారెడ్డి జిల్లాల నుండి కాకుండా ఇతర రాష్ట్రాల నుండి వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఏ దారి గుండా వెళ్ళినా జాతర స్థలానికి మాత్రం 2 కిలోమీటర్ల దూరం కాలినడకన నడవాల్సి ఉంటుంది.
నడవమ్మా, ఇట్లా నడు. రావాలి అమ్మా. నడు అమ్మా, నడు. చిన్నగా పో, చిన్నగా. ఎటు చూస్తున్నావు? నడు.
దుమ్ము బాగాలేస్తుంది.
నడవాలి.
పదండి పదండి.
లైన్ నడవాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బయటనే పెడుతున్నా. లక్ష్మీ నరసింహస్వామికి జై. నడు.